ఈరోజు వాగ్దాన సందేశం హోషేయ గ్రంథం పదమూడు అధ్యాయం పద్నాలుగు వచనం. అయినను పాతాళ వశంలో నేను వారిని విమోచింతును. ప్రభు యేసుక్రీస్తు ఈ మాట దీవించును గాక. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి ఆశ్రయించి మాతో మీ స్వరం వినిపించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వారిని విమోచింతును. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఈరోజు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, అయినను పాతాళ వశంలో నుండి నేను వారిని విమోచింతును, మృత్యువు నుండి వారిని రక్షింతును. దేవుని స్తోత్రం. ఓ మరణమా నీ విజయం ఎక్కడ? ఓ మరణమా మరణమా నీ ముల్లెక్కడ? పశ్చాత్తాపం నాకు పుట్టుచున్నది. ప్రభువుకు స్తోత్రం కలుగునుగా. ప్రభు సెలవిస్తున్నాడు, నేను విమోచిస్తానని ఈరోజు మాట్లాడుతున్నాడు. ఈ వాగ్దాన సందేశం, ప్రవచనాత్మకమైన సందేశం నీ కొరకే. నిన్ను విమోచించే దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఎక్కడి నుండి అంటే పాతాళం పోకుండా, నరకం పోకుండా, సాతాను వశంలో నువ్వు పడకుండా నేను విమోచించే దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఈరోజు ఆ ప్రభు నీతో మాట్లాడుతున్న ఈ వాగ్దాన సందేశం, ప్రవచనాత్మకమైన సందేశం నీ కొరకే ప్రియులారా. నిన్ను విమోచించాలని, నిన్ను దీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. నీ కొరకే ప్రాణత్యాగం చేసినాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాట దీవించునుగాక, ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి ఆశ్రయించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక, ఆమేన్. Praise the lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. యూట్యూబ్లో లైవ్ ప్రతి ఉదయం ఐదు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు, రాత్రి పది గంటలకు వస్తుంది. చూడండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. వంద రోజులు ఉపవాస ప్రార్థనలు ధర్మారం జరుగుతున్నాయి. అక్టోబర్ ఎనిమిదవ తారీఖు ముగింపు సభ. రండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. ప్రభువుని దీవించును గాక. Praise Lord. God bless you. Amen.